పిల్లలు, తొమ్మిదవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలోని స్నేహం అనే పాఠంలోని భాషాంశాలు, పదజాలం, వ్యాకరణాంశాలను ఈ వీడియోలో నేర్చుకుందాం. నేను ప్రశ్నలు, సమాధానాలు, అలాగే పాఠాలు అన్ని క్లాసెస్కి సంబంధించినవి నేను మన ఛానల్లో షేర్ చేస్తున్నాను. వీడియోస్ని తప్పకుండా ఫాలో అవ్వండి. అలాగే ముందుగా చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ వెంటనే మీకు చేరతాయి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు మనం పాఠంలో ఉన్నటువంటి వ్యాకరణాంశాలు, భాషాంశాలు చూద్దాం. ఇక్కడ చూడండి, క్రింది వాక్యాలలో ఎరుపు రంగులో ఉన్న పదాలకు అర్థాన్ని రాసి వాటితో సొంత వాక్యాలు రాయండి. ఉదాహరణకు, మానవులు సంపదను మంచి మార్గంలో సంపాదించాలి. సంపద అనే పదానికి మనం అర్థాన్ని రాయాలి. సంపద అంటే ధనం. సొంత వాక్యం, ధనాన్ని అనవసర పనులకు ఖర్చు పెట్టరాదు. తర్వాత నాలుగు వాక్యాలు ఇచ్చారు కదా, ఈ వాక్యాలు ఒకసారి చదువుదాము. వాటికి మీకు క్లియర్గా నోట్స్ వెనకాల పేజీలో ఇచ్చాను, చూద్దురుగాని. ద్వారకా నగరంలో సౌధములు బంగారు వర్ణంతో మెరుస్తున్నాయి. సౌధములు అంటే ఏమిటి? కట్టడాలన్నమాట. కృష్ణునికి కుచేలుడు తండులములు బహుకరించాడు. శ్రీరామ సుగ్రీవులు స్నేహం కోసం ప్రతిజ్ఞ చేశారు. చెడ్డవారితో సఖ్యం మంచిది కాదు. సఖ్యం అంటే స్నేహం. చెడ్డవారితో స్నేహం మంచిది కాదు. స్నేహితులు లేకపోయినా పర్వాలేదు కానీ చెడ్డవారితో స్నేహం మాత్రం చేయకూడదు. ఓకే, ఈ పదాలకు అర్థాలు, సొంత వాక్యాలు నెక్స్ట్ పేజ్లో చూద్దాం. సౌధము భవనము. సొంత వాక్యం, మా గ్రామంలోనూ భవనాలు ఎక్కువే. తండులము బియ్యం. సొంత వాక్యం, తినడానికి బియ్యం ఇచ్చే రైతును గౌరవించాలి. ప్రతిజ్ఞ శపథం. మహాభారతంలోని ఒక అంశాన్ని ఇక్కడ ఉదాహరణగా ఇచ్చాం చూడండి. సూర్యాస్తమయంలోగా సైంధవుని చంపుతానని అర్జునుడు శపథం చేశాడు. సఖ్యం స్నేహం. సొంత వాక్యం, మంచి స్నేహం మంచి ఫలితం ఇస్తుంది. అంతే కదా, మంచి వాళ్ళతో స్నేహం చేస్తే మనకు కూడా మంచి జరుగుతుంది. దుష్టులతో స్నేహం చేస్తే ఏమవుతుంది? మనము కష్టాలు పడాల్సి వస్తుంది. ఓకే, క్రింది వాక్యాలు చదివి పర్యాయ పదాలను గుర్తించి రాయండి. అంటే ఈ వాక్యాన్ని చదివి ఇందులో ఉన్న పర్యాయ పదాలను, అంటే ఒకే అర్థాన్ని కలిగి ఉన్న పదాలన్నింటినీ మనం ఒక చోట రాయాలి. ముందుగా వాక్యాన్ని చదువుకుని రాయాలి. మంచి మిత్రులతో స్నేహం చేయాలి. నేస్తాలతో సరిగా నడుచుకోవాలి.
ముందుగా వాక్యాన్ని చదివితే అప్పుడు ఒకేలాంటి పదాలు ఏమిటో మనకు అర్థమవుతాయి. ఆ స్నేహితులే ఆపదలలో ఆదుకుంటారు. నెక్స్ట్ రెండు, ఆ గృహంలో తల్పములు చాలా ఉన్నాయి. ఆ శయ్యలు మెత్తనైనవి. శయ్యలు అన్న తల్పము అన్న పరుపులు అన్న ఒకటే. ఆ పరుపులపై నిద్ర సుఖంగా ఉంటుంది. మూడవది, స్నేహ కొత్త వసనములు తెచ్చుకుంది. ఆ అంబరములంటే తనకు చాలా ఇష్టం. పుట్టినరోజున కొత్త వస్త్రాలు ధరించింది. ఇవన్నీ ఒకటే అర్థాన్ని కలిగి ఉన్నాయి. ప్రతి ప్రాణికి ఉదకం అవసరం. సలిలము లేనిదే మనుగడ లేదు. కావున జలమును వృధా చేయకూడదు. జలము, సలిలము, ఉదకం అన్నీ నీరే, నీటికి పర్యాయపదాలు. తామర పత్రం నీటి బిందువులతో మెరుస్తుంది. అందువల్ల ఆ దళం మరింత అందంగా కనిపిస్తుంది. ఆ ఆకుతో పూల పొట్లం కడతారు. అంటే పూలను తామరాకులో పొట్లం కట్టిస్తారు కదా, అదన్నమాట. ఇక్కడ ఒకే అర్థం కలిగి ఉన్న పదాలు ఏమిటి? పత్రం, ఆకు, దళం. ఓకే, వీటి ఆన్సర్స్ చూదురు కానీ ఒకే చోట రాశాను. ఆన్సర్స్ అన్నీ ఇక్కడ వివరంగా ఇచ్చాను కదా, చక్కగా వీడియోని పాజ్లో పెట్టుకుని చదవండి. నెక్స్ట్, క్రింది పదాలకు సరియైన నానార్థాలు. నానార్థాలు అంటే వేరు వేరు అర్థాన్ని కలిగి ఉండే పదాలను నానార్థాలు అంటారు. విభుడు. విభుడు అంటే ప్రభువు, శివుడు, బ్రహ్మ. ఫలం పండు, కార్యం, పరిణామం. దళం ఆకు, భాగం, దండు. కను చూచు, వెదకు, జన్మనిచ్చు. ఓకేనా? ఇక్కడ మీరు మ్యాచింగ్ లాగా కూడా పెట్టుకోవచ్చు. అంటే విభుడు ఎదురకుండా ఆ అని రాయాలి ఆన్సర్. కను అంటే చూచు, వెదకు, జన్మనిచ్చు. దళం అంటే ఆకు, భాగం, దండు. ఫలం అంటే పండు, కార్యం, పరిణామం. ఓకే, నెక్స్ట్ క్రింది పదాలకు సరైన వ్యుత్పత్త్యర్థాలను గుర్తించి రాయండి. గురువు. గురువు అంటే మనం మామూలుగా అర్థాలంటే ఎలా రాస్తాము? గురువు అంటే ఉపాధ్యాయుడు అని రాస్తాం. వ్యుత్పత్తి అర్థాలు అంటే వాక్య రూపంలో మనం అర్థాన్ని తెలియచేయటం. గురువు అజ్ఞానం అనే అంధకారమును ఛేదించువాడు, ఉపాధ్యాయుడు. నెక్స్ట్ మిత్రుడు. మిత్రుడు సర్వభూతాల పట్ల స్నేహభావం కలవాడు, సూర్యుడు. పురంధ్రి గృహాన్ని ధరించేది, ఇల్లాలు. అమృతం మరణం లేనిది, సుధ. ఓకే, నెక్స్ట్ ఇక్కడ కొన్ని పదాలు ఇచ్చారు, వాటిని మనం వివరించి రాయాలట. చూడండి, బ్రహ్మానందం గొప్పదైన సాటి లేని ఆనందం. బ్రహ్మ అంటే చాలా గొప్పనైన అనే అర్థాన్ని తెలియచేస్తుంది. చక్రపాణి చక్రము పాణియందు కలవాడు విష్ణువు. కుంభవృష్టి కుండలతో వంచినట్లుగా పడే పెద్ద వాన. నెక్స్ట్ తళతళలాడు కళ్లకు మిరుమిట్లు గొలిపే వస్తువుల యొక్క నిగనిగ. ప్రచండ వాయువు బాగా ఎక్కువగా భయంకరంగా వీచే గాలి. నెక్స్ట్ క్రింది వాక్యాలలో ఉన్నటువంటి ప్రకృతి వికృతులను మనం గుర్తించి రాయాలి. ఇక్కడ నేను ఇస్తున్నాను చూడండి. కార్యము కర్జము. మీరు వాక్యాన్ని చదవండి. హనుమంతుడు కార్యముకై రాముని దగ్గరకు వెళ్ళెను, ఆ కర్జమును సాధించుకొని వచ్చెను. కార్యము కర్జము, కార్యము ప్రకృతి, కర్జము వికృతి. రాజగృహము బంగారుమయం, ఆ గీము సూర్యకాంతులతో మెరుస్తున్నది. గృహము గీము. పెద్దల పట్ల గౌరవం కలిగి ఉండాలి. వారిని గౌరవించడం, వారిని గారవించడం మన సంప్రదాయం. గౌరవం గారవం. రాముడు ధర్మం కలవాడు, ఆ దమ్మమే అతనిని కాపాడింది. ధర్మం దమ్మం. లక్ష్మి అంటే సంపద, ఆ లచ్చితో మన కష్టాలు తీరుతాయి. లక్ష్మి లచ్చి, లక్ష్మి ప్రకృతి, లచ్చి వికృతి. తర్వాత సంధులు. లూల నల సంధి ఆధారంగా క్రింది పదాలను విడదీసి రాయండి. వజ్రాలు వజ్రము ప్లస్ లు, దేశాలు దేశము ప్లస్ లు, పుస్తకాన పుస్తకము ప్లస్ న పుస్తకాన, సమయ సమయాన సమయము ప్లస్ న సమయాన, అందాలు అందము ప్లస్ లు అందాలు. నెక్స్ట్ క్రింది పదాలు కలిపి రాసి సంధి పేరు రాయండి. నిత్య ప్లస్ ఆనందం నిత్యానందం సవర్ణ దీర్ఘ సంధి. సవర్ణాలు పరమైతే దీర్ఘం ఏకాదేశం అవుతుంది. నిత్యాలో అకారం, ఇక్కడ ఆనందంలో అకారం, అకారానికి అకారం పరమైంది, సవర్ణ దీర్ఘ సంధి అయింది. వైభవ ప్లస్ ఉన్నతి వైభవోన్నతి, అతి ప్లస్ అంత అత్యంత యణాదేశ సంధి. కానుక ప్లస్ ఏమైనా కానుకేమైనా ఉత్వ సంధి. చెప్పిన ప్లస్ అట్లు చెప్పిన ఎట్లు అత్వసంధి. ఓకే, నెక్స్ట్ అలంకారాలు. చేకానుప్రాసాలంకారం. శబ్దాలంకారాలలో చేకానుప్రాసాలంకారం ఒకటి. దీని గురించి తెలుసుకుందాం. క్రింది ఉదాహరణను పరిశీలించండి. విచారింపని పని చేయరాదు. పై ఉదాహరణను పరిశీలిస్తే పని అనే పదం వాక్యంలో అర్ధభేదంతో పునరుక్తమైంది. చూసారు కదా, పని పని రెండుసార్లు వచ్చింది. కానీ దీనికి ఒక అర్థం ఉంటుంది, దీనికి ఒక అర్థం ఉంటుంది. అర్ధభేదం అంటే అది వేరే వేరే అర్థం. మొదటి పని అనే పదం విచారింపనిలోని పదభాగం ఇందులో ఉంది. రెండవ పని అనే పదం కార్యం అనే అర్థాన్ని ఇస్తుంది. కాబట్టి ఇది చేకానుప్రాసాలంకారం. లక్షణం: పద్యపదం లేక వాక్యంలో అర్థభేదం కలిగిన హల్లుల జంటను వెంట వెంటనే ప్రయోగించినట్లయితే దాన్ని చేకానుప్రాసాలంకారం అంటారు. సమన్వయం: పై వాక్యంలో పని పని అనే పదం అర్థభేదంతో వెంట వెంటనే ప్రయోగించబడింది. అందువల్ల ఇది చేకానుప్రాసాలంకారం అని సమన్వయాన్ని అంటే ఎలా వచ్చిందో చేసి మనం రాసి మళ్ళీ చూపించాం. తర్వాత లాటానుప్రాసాలంకారం. లాటానుప్రాసాలంకారం కూడా శబ్దాలంకారమే. ఉదాహరణ: కమలాక్షు నర్చించు కరములు కరములు. పై పద్యపాదంలో కరములు అనే పదం అర్థభేదం లేకుండా తాత్పర్యభేదంతో ప్రయోగించబడింది. ఈ వాక్యంలో కరములు అని రెండుసార్లు వచ్చింది. ఈ రెండు సార్లు ఇక్కడ కరములు అంటే చేతులే. ఓకేనా? అర్థంలో తేడా లేదు, ఒకే అర్థాన్ని కలిగి ఉన్నాయి, కానీ మీనింగ్ డిఫరెంట్గా ఉందన్నమాట. ఇక్కడ కరములు అంటే చేతులు అని అర్థం. వాక్యంలో కరములు కరములు అని వెంట వెంటనే ప్రయోగించటం వల్ల ఆ చేతులే ధన్యమైన చేతులు అంటే ఆ కమలాక్షుని అర్చించు, ఆ కమలాక్షుణ్ణి అర్చించేటటువంటి చేతులే గొప్పనైన చేతులు, ధన్యమైన చేతులు అని ఇక్కడ చెప్తున్నారన్నమాట. తాత్పర్యాన్ని కొంచెం అర్థం చేసుకోవాలి. అంటే ఆ వాక్యాన్ని మనం అర్థం చేసుకుంటే మనకు అది ఏ అలంకారమో అర్థమవుతుంది. ఒకే అర్థాన్ని కలిగి ఉండి రిపీట్ అయినాయి, కానీ తాత్పర్య భేదంతో ప్రయోగించబడుతుంది. లక్షణం: పద్యపాదం లేక వాక్యంలో ఏదైనా ఒక పదాన్ని అర్థభేదం లేకుండా తాత్పర్య భేదం కలుగునట్లుగా వెంట వెంటనే ప్రయోగిస్తే వాటిని లాటానుప్రాసాలంకారం అంటారు. నెక్స్ట్ క్రింది వాక్యాలలో ఉన్న అలంకారాన్ని గుర్తించి లక్షణం సమన్వయం చేయండి అని ఇచ్చారు కదా. శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ, ఇప్పుడే మనం మాట్లాడుకున్నాం. శ్రీనాథుని అంటే ఆ శ్రీమన్నారాయణ్ణి వర్ణించు, వర్ణించేటటువంటి జిహ్వ, జిహ్వ అంటే నాలుక, నాలుకే నాలుకట అంటే గొప్పనైన నాలుకట అది. అంటే ఆ దేవుణ్ణి వర్ణించేటటువంటి నాలుక గొప్పదైన నాలుక అని చెప్తున్నారు అక్కడ. ఒకే అర్థాన్ని కలిగి ఉంది కానీ తాత్పర్య భేదంతో ఉంది. ఇది ఏ అలంకారంలో ఉంటుంది? లాటానుప్రాస అలంకారంలో ఉంటుంది. నెక్స్ట్, నీటిలో పడిన తేలు తేలుతుందా? ఇక్కడ తేలు తేలు, నీటిలో తేలు పడితే కనుక అది తేలుతుందా మునుగుతుందా అని అడుగుతున్నారు. ఈ అడగటంలో మనకి తేలు అనే పదం రెండుసార్లు రిపీట్ అయింది, కానీ అర్థాన్ని డిఫరెంట్గా కలిగి ఉంది, వేరే వేరే అర్థాన్ని కలిగి ఉంది. కాబట్టి ఇది చేకానుప్రాస అలంకారం. రామబాణం తగిలి వాలి వాలిపోయెను. వాలి ఎవరు? వాలి సుగ్రీవులు సోదరులు. ఆ వాలి రామబాణం తగిలి పడిపోయాడు, వాలిపోయాడు అని ఇక్కడ అర్థం అన్నమాట. ఇది కూడా చేకానుప్రాస అలంకారం. ఒకటే పదం వేరే వేరే అర్థాన్ని కలిగి ఉంది. కందర్ప దర్పములకు సుందర దరహాసములు. ఇక్కడ సుందర దరహాసములు, ధర అనే పదం రెండు సార్లు రిపీట్ అయింది. అంటే ఏమిటి రెండు సార్లు రిపీట్ అయిందంటే వేరే వేరే అర్థాన్ని కలిగి రెండు సార్లు రిపీట్ అయింది, అంటే చేకానుప్రాస అలంకారం. నెక్స్ట్ ఛందస్సు. ఆటవెలది పద్య లక్షణాలు రాయండి. ఆటవెలది పద్యం ఉపజాతికి చెందినది. పద్య లక్షణాలు చూద్దాం. ఇందులో నాలుగు పాదాలు ఉంటాయి. నెక్స్ట్ ఒకటి రెండు పాదాలు ఒక విధంగాను, రెండు నాలుగు పాదాలు ఒక విధంగాను ఉంటాయి. ఒకటి మూడు పాదాల్లో వరుసగా మూడు సూర్యగణాలు, రెండు ఇంద్రగణాలు ఉంటాయి. నెక్స్ట్ రెండు నాలుగు పాదాల్లో ఐదు సూర్యగణాలు ఉంటాయి. ప్రతి పాదంలో నాలుగవ గణంలోని మొదటి అక్షరానికి ఎతి చెల్లుతుంది. అంటే నాలుగవ గణంలోని మొదటి అక్షరానికి ఎతిస్తాను. ఎతి లేని చోట ప్రాస యతి చెల్లుతుంది. ప్రాస నియమం లేదు. చూసారు కదా, ఆట వెలది పద్యానికి ప్రాస నియమం లేదు. ఇంతకు ముందు మనం ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం వీటన్నింటికి ప్రాస నియమం ఉంటుంది. ఓకేనా? దీనికి ప్రాస నియమం ఉండదు. ఎందుకని ఉండదంటే ఇక్కడ ఒకటి మూడు పాదాలు ఒక విధంగా ఉంటాయి, రెండు నాలుగు పాదాలు ఒక విధంగా ఉంటాయి.
ఇప్పుడు మీరు ఇంద్రగణాలంటే ఏమిటి, సూర్యగణాలంటే ఏమిటో తెలుసుకోండి. ఇంద్రగణాలంటే నల, నగ, సల, భరత. నల అంటే నాలుగు లఘువులు ఉంటే కనుక దాన్ని నల అంటారు. నల, నగ, సల, భరత. ఓకే, నగము అంటే మూడు లఘువులు గురువు, సలము అంటే రెండు గురువులు, రెండు లఘువులు గురువు, మళ్ళీ లఘువు, దీన్ని సలము అంటారు. భగణం తెలుసు కదా మీకు, ఆది గురువు. రగణం తెలుసా, మధ్య గురువు, మధ్య లఘువు. తగణం అంత్య లఘువు. వీటన్నింటినీ ఇలా తెలుసుకోవాలి మనం. నెక్స్ట్ సూర్యగణాలు అంటే ఏమిటి? నగణం అంటే మూడు లఘువులు ఉంటే నగణం, అది సూర్యగణం. హగణం అంటే ముందు గురువు తర్వాత లఘువు ఉంటే హగణం. ఈ రెండు సూర్యగణాలట. ఓకే, ముందు ఇది తెలుసుకోవాలి. మీరు ఆ పద్యపాదాలను రాసుకుని ఇలా గురు లఘువులను గుర్తుంచుకుని వాటిని గణ విభజన చేసుకోండి ఈ రకంగా. ఓకేనా? పాజ్లో పెట్టుకుని గణ విభజన చేసుకోండి. ఓకేనా? చూసారు కదా, ఇలా విభజించుకోవాలి. ఓకే పిల్లలు, మీకు ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you.